Hello అందరికీ, welcome back to our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి గుమ్మడికాయ వడియాలన్నమాట. సో మేము ఇంత సైజులో ఒక గుమ్మడికాయ అయితే తీసుకొని ఫస్ట్ దాన్ని నీట్గా పీసెస్ కట్ చేసేసుకుంటున్నాము. నేను కూడా మమ్మీకి కొంచెం హెల్ప్ చేశాను. సో ఈ సైజులో చిన్న చిన్న పీసెస్గా మనము బూడిద గుమ్మడికాయని పీసెస్ కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్నాక కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, దానివల్ల వాటర్ అనేది మనకి సపరేట్ అయిపోతుంది అనమాట. సో ఒకసారి ఇలా మొత్తం కలిపేసుకుని మనము ఒక మస్లిన్ క్లాత్ లేదా సిల్క్ క్లాత్లో వేసుకొని ముడి కట్టేయాలన్నమాట. సో that మనకి ఎక్సెస్ వాటర్ అంతా సపరేట్ అయిపోతుంది. సో మేము నైట్ ఇలా ముడి కట్టి పెట్టేసాము. మార్నింగ్కి వాటర్ అంతా అయితే సపరేట్ అయిపోయింది మాకు. సో ఇలా సిల్క్ చున్నీని వాష్ చేసేసుకొని అందులో పెట్టేసాము మేము. ఇలా టైట్గా ముడి వేసేసి ఆల్రెడీ కొంచెం వాటర్ వస్తుంది చూసారా. సో దాని మీద ఒక రాయి పెట్టాము, వాటర్ అంతా మాకు సపరేట్ అయిపోయింది మార్నింగ్కి. చూడండి ఆల్రెడీ ఎంత వాటర్ వస్తుందో. గుమ్మడికాయ అనేది రిచ్ ఇన్ వాటర్ అనమాట, వాటర్ వెజిటేబుల్. సో పైన ఇలా ఒక రాయి పెట్టుకొని కింద ఒక వెజల్ పెట్టేసాము, వాటర్ అంతా దానిలోకి కలెక్ట్ అవుతుందని. సో ఇలా పెట్టేసి మార్నింగ్కి మాకు అన్ని వాటర్ దాంట్లోకి వచ్చేసాయి. దాన్ని సపరేట్గా తీసి పెట్టుకున్నాము. ఇప్పుడేమో ఆ గుమ్మడికాయకి మాకు ఒక 500 గ్రామ్స్ మినపప్పు పట్టింది. ఆ మినపప్పుని పిండిలా చేసేసుకుంటున్నాము. అండ్ అలాగే కొన్ని మిర్చి, జీలకర్ర, అల్లం వెల్లుల్లి వేసుకున్నాము. దాన్ని ఒక మసాలా పేస్ట్లా చేసేసుకొని ఇప్పుడు ఆ పిండిలోకి మనము ముందు రెడీ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు అలాగే మసాలా కూడా యాడ్ చేసుకొని మనం మూడింటిని ఫైన్గా కలిపేసుకోవాలి. సో మనకి మేము తీసుకున్న గుమ్మడికాయ సైజ్ వచ్చేసి ఒక 2 కిలో వరకు ఉంటుంది. సో 2 కేజీస్ గుమ్మడికాయకి ఒక హాఫ్ కిలో మినపప్పు పిండి సరిపోతుందన్నమాట. ఆ క్వాంటిటీలో తీసుకుంటే మనకు వడియాలు అనేవి బాగా వస్తాయి. సో ఇప్పుడు మూడింటిని మనము ఫైన్గా కలిపేసుకొని మన టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలి. కొంచెం టేస్ట్ చూసి వేసుకోండి సాల్ట్, ఎందుకంటే మనము ముక్కల్లో ఆల్రెడీ కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కదా. సో ఇలా కలిపేసుకొని మేమైతే మేడ మీదకి వచ్చేసాము. ఇలా ఒక పాలిథిన్ కవర్ మీద నీట్గా మనకు కావాల్సిన సైజులో వడియాలు పెట్టేసుకుంటున్నాము. ఈ సైజ్ అయితే మనకి కన్వీనియంట్గా ఉంటుంది. మమ్మీ అయితే చకచక అన్నీ పెట్టేశారు. ఆ రోజు ఎండ ఫుల్గా ఉండింది. సో ఒక్క రోజులో మాకు బాగా ఎండిపోయాయి వడియాలు. సో ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను చూడండి. ఇలా ఎండ బాగా ఉన్నప్పుడు ఎండబెడితే తెల్లగా వస్తాయి అన్నమాట వడియాలు. సో మంచిగా ఎండ ఉన్న రోజు పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది, అందరికీ నచ్చుతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో మాకు కమెంట్స్లో చెప్పేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please do subscribe to Wonderful Varalakshmi. అలాగే do not forget to like, share and comment. Thanks for watching. Take care. Bye.